హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి ఎక్సలెంట్ అండ్ ప్రైమ్ లొకేషన్లో చాలా తక్కువ రేటుకి ఒక అందమైన పెద్ద ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి, చాలా తక్కువ రేటుకి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి.
Audio Jungle.
So ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది నేషనల్ హైవే అండి. ఈ నేషనల్ హైవేకి ఆరో ఇల్లు మనకి సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. Vijayawada to Hyderabad national highway, Bhavanipuram దాటిన తర్వాత గొల్లపూడి ప్రైమ్ లొకేషన్లో హైవేకి దగ్గరగా ఉండే ఫ్లోర్ వైజ్ త్రిబుల్ బెడ్రూము. ఇక్కడ స్టెప్స్ వస్తాయి, ఈ పక్కన లిఫ్ట్ వస్తుంది. సో ఇదంతా కూడా మనకి బాల్కనీ ఏరియా. ఈ ఎంట్రన్స్ సింహద్వారం అనేది బలాసా టేక్ సింహద్వారం ఇస్తారు. ఇది హాల్ అండి. ఇక్కడ మనకి రెండు హాళ్ళుగా డివైడ్ చేస్తున్నారు. గెస్ట్ హాల్ ఒకటి, లివింగ్ ఏరియా ఒకటి. సో ఇక్కడ మనకి డివైడ్ అవుతుంది. చాలా పెద్దగా వస్తుందండి. రెండు వేల ఏడు వందల ఎస్ఎఫ్టీ తోటి కన్స్ట్రక్షన్ చేస్తున్న floor wise triple bedroom flat. ఖచ్చితంగా ఇంత తక్కువ రేటుకి వేరే ఫ్లాట్స్ అయితే సేల్కి ఇవ్వరు మనకి ఇంత తక్కువ రేటుకి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇందులో మీరు రెండు సిక్స్ బై సిక్స్ బెడ్ వేసుకున్నా కూడా ఇంకా మీకు స్పేస్ అయితే వస్తుంది. వెంటిలేషన్ కోసం మీకు సిపివిసి స్లైడ్ విండోస్ ఇచ్చి గ్రానైట్ ఫ్రేమింగ్ తోటి విండోస్ అన్నీ కూడా వస్తాయి. పైన అంతా కూడా జిప్సమ్ సీలింగ్ ఇస్తారు. సో గోడలన్నీ కూడా వాల్ క్యారీ చేస్తారు. కింద ఫ్లోరింగ్ అంతా మార్బుల్ ఫ్లోరింగు. ఇక్కడ మనకి బాల్కనీ ఏరియా అండి. రెండు రోడ్ల కార్నర్లో ఉండే బిల్డింగ్ ఇది. రెండు వైపులా కూడా ముప్పై మూడు అడుగుల సిమెంట్ రోడ్లు అయితే వస్తాయండి. రెండు వైపులా కూడా ముప్పై మూడు అడుగుల సిమెంట్ రోడ్లు. రెండు రోడ్ల కార్నర్లో ఉండే బిల్డింగ్ కాబట్టి వెంటిలేషన్ పరంగా ఎక్సలెంట్గా ఉంటుందండి. కన్స్ట్రక్షన్ కూడా చాలా బాగా చేయిస్తారు దగ్గరుండి. మరి ఈ సైట్ ఓనరే బిల్డర్ అనమాట. ఇక్కడ మనకి ఇది అటాచ్డ్ బాత్రూము. సో ఇక్కడ చిన్న డ్రెస్సింగ్ రూమ్ కూడా వస్తుంది. ఈ ఎదురుగా మనకి పార్టీషన్ అనేది చేస్తే రెండు హాల్లాగా ఇక్కడ ఎదురుగా టీవీ యూనిట్ కబోర్డ్ వస్తుందండి. ఈ పక్కన ఇది చిల్డ్రన్ బెడ్రూము. ఇది కూడా చాలా పెద్దగా వస్తుంది. ఇందులో కూడా మీరు సిక్స్ బై సిక్స్ బెడ్ వేసుకోవచ్చు. మూడు బెడ్రూమ్లో కూడా సిక్స్ బై సిక్స్ బెడ్ వేసుకోవడానికి ఎటువంటి ఇబ్బంది లేదండి. ఎక్కడా కూడా మీకు కంజెస్టెడ్ అనే ఫీలింగ్ అనేది ఉండదు. ఇందులో కూడా మీకు అటాచ్డ్ బాత్రూమ్ వస్తుంది. పై వరకు టైల్స్ ఫినిషింగ్ వస్తుంది. సో చూస్తున్నారు కదా, ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అనమాట. ఇక్కడ టీవీ యూనిట్ కబోర్డు. మీరు డైరెక్ట్గా లైవ్లో చూస్తే కనుక డెఫినెట్గా ఈ ప్రాపర్టీ మీకు నచ్చుతుందండి. ఇది డైనింగ్ స్పేసు. సపరేట్గా పూజా మందిరం కూడా వస్తుంది. సుమారుగా మనకి డెబ్బై గజాల అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తారండి. డెబ్బై గజాల స్థలం రిజిస్ట్రేషన్ తోటి ఈ ఫ్లాట్ సేల్కి వచ్చింది. ఇది గెస్ట్ బెడ్రూమ్ అండి. గెస్ట్ బెడ్రూము. ఇందులో కూడా మీరు సిక్స్ బై సిక్స్ బెడ్ అయితే వేసుకోవచ్చు. సో చూస్తున్నారు కదా, ఇందులో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ వస్తుంది. సో మూడు బెడ్రూమ్లో కూడా మీకు అటాచ్డ్ బాత్రూమ్స్ ఉన్నాయి. పడమర దక్షిణం కార్నర్లో ఉండే బిల్డింగ్ అండి. మొత్తం స్థలం ఐదు వందల అరవై గజాల్లో రెండు బ్లాకుల్లాగా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ప్రతి బ్లాక్ కూడా నాలుగు ఫ్లోర్లు, నాలుగు ఫ్లోర్లకి నాలుగు ఫ్లాట్స్ అండి. సో ఇక్కడ మనకి ఇది వంటగది.
ఈ వంటగది కూడా చాలా పెద్దగా వస్తుంది. మీకు ఇందులో కూడా సీలింగ్ అయితే చేస్తున్నారు. గ్యాస్ కట్ అంతా కూడా గ్రానైట్ ఇస్తారు. స్టెయిన్లెస్ స్టీల్ షింక్ వస్తుంది. వుడ్ కబోర్డ్స్ అన్నీ కూడా సన్ గ్లాస్ కబోర్డ్స్ ఇస్తారండి. ఇది వాష్ ఏరియా. ఇక్కడే మీకు వాషింగ్ మిషన్ పాయింట్ కూడా వస్తుంది. కిచెన్ స్పేస్ చాలా పెద్దగా వస్తుంది, చూస్తున్నారు కదా. సో రీసెంట్గా ఇంత పెద్దగా అయితే ఫ్లాట్స్ కన్స్ట్రక్షన్ చేయట్లేదండి. సో ఒకవేళ చేసినా ఇంత తక్కువ రేటుకి అయితే రాదు. ఇది పూజా మందిరం. సో ఇద్దరు మనుషులు కూర్చొని పూజ చేసుకునే విధంగా ఈ పూజా మందిరం అయితే వస్తుందండి. నెక్స్ట్ ఇది బాల్కనీ స్పేస్ అండి. ఈ పక్కన బాల్కనీ లాగా వాష్ ఏరియా లాగా వాడుకోవడానికి ఇక్కడే మనం వాషింగ్ మిషన్ కూడా పెట్టుకోవచ్చు. సో వంటగది పక్కన మనం యూటిలిటీ ఏరియాగా వాడుకుంటే ఇక్కడ వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి కానీ బాల్కనీ కానీ బాగుంటుంది. సో ఇది ఈశాన్యం కాబట్టి ఇక్కడ వాస్తు ప్రకారంగా బాల్కనీ ఇచ్చారు. సో వాస్తు ప్రకారంగా అంతా కూడా దగ్గరుండి మరి ల్యాండ్ ఓనర్ ఆయనే ల్యాండ్ని పర్చేజ్ చేసి ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ దగ్గరుండి చేస్తున్నారు. ఎవరికి బిల్డర్కి డెవలప్మెంట్కి ఇచ్చింది కాదు. సో దగ్గరుండి చాలా నీట్గా కన్స్ట్రక్షన్ చేయిస్తున్నారు. సో ఈ ప్రాపర్టీ మనకి కేవలం ఎనభై ఐదు లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. సో ఇది బ్లాక్కి బ్లాక్కి మధ్యలో గ్యాప్ వస్తుంది అనమాట. రెండున్నర అడుగుల సొంత అయితే వస్తుంది. వెంటిలేషన్ పరంగా ఎక్సలెంట్గా ఉంటుంది. మీకు ఫ్లాట్ అంతా కూడా కంప్లీట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. సో ఈ సిచ్యువేషన్లో మీరు ఈ ఫ్లాట్ని తీసుకుంటే కొంతవరకు రేటు తగ్గే అవకాశం ఉందండి. ఇది పడమర రోడ్డు. ఇంతకుముందు మీకు దక్షిణ రోడ్డు చూపించాను, ఇది పడమర రోడ్డు అండి. హైదరాబాద్ హైవే కూడా చాలా దగ్గరగా ఉంటుంది కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఇంత ఎస్ఎఫ్టీ తోటి ఇన్ని గజాల రిజిస్ట్రేషన్ తోటి ఇంత తక్కువ రేటుకి మీకు గొల్లపూడి ఏరియాలో డెఫినెట్గా రాదండి ఈ రేటుకి ఫ్లాట్ అయితే. సో ఈ బిల్డర్ గారే ఇంత తక్కువ రేటుకి ఇస్తున్నారు. సో ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ ప్రాపర్టీని మీరు విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తామండి. సో మీకు పడమర ఫేసింగ్ సింహద్వారంతో వచ్చే ఫ్లాట్స్ అనమాట ఇవి. మీకు ఇందులో ప్రస్తుతానికైతే మొత్తం అన్ని ఫ్లాట్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. ఈ సిచ్యువేషన్లో మీరు ఫ్లాట్స్ తీసుకుంటే కనుక మీకు ఇష్టమైన రంగులో పెయింటింగ్స్ వేయించుకోవచ్చు. మీకు ఇష్టమైన క్వాలిటీ తోటి మార్బుల్స్ కానీ టైల్స్ కానీ వేయించుకోవచ్చు. సో సీలింగ్స్ కానీ డిజైన్స్ కానీ ప్రతిదీ కూడా మీకు ఇష్టమైన విధంగా చేయించుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఈ సిచ్యువేషన్లోనే తీసుకోవడానికి ట్రై చేయండి. ఒకవేళ మీకు నచ్చి ప్రాపర్టీని రేట్ అనేది ఫైనల్ చేసుకుంటే అగ్రిమెంట్ చేసుకొని దీన్ని హోల్డ్ చేసుకుంటే రిజిస్ట్రేషన్ మీరు కంప్లీట్ అయ్యే టైంలో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. సో ప్లాన్ అప్రూవల్స్ అన్నీ క్లియర్గా ఉన్నాయి కాబట్టి మీకు ఆల్మోస్ట్ నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకు కూడా బ్యాంక్ లోన్ వస్తుంది. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేస్తామండి. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా తీసుకోండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి విజయవాడ భవానీపురం తర్వాత గొల్లపూడి ప్రైమ్ లొకేషన్లో ఉంటుందన్నమాట. విజయవాడ కనకదుర్గమ్మ గుడి నుంచి సుమారుగా మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. కాళేశ్వరం మార్కెట్కి మూడున్నర కిలోమీటర్ల దూరంలో ఉండే మంచి ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అనమాట. సో ఈ ప్రాపర్టీ తీసుకోవాలనుకుంటే తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అవ్వడానికి అవకాశం ఉంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా కూడా తప్పకుండా మీరు మా వాట్సాప్ నెంబర్ సంప్రదించండి. మీ ప్రాపర్టీ కూడా మేము సేల్ చేస్తాము. అదేవిధంగా మీ దగ్గర ఏమైనా ఓపెన్ ల్యాండ్స్ ఉంటే డెవలప్మెంట్కి ఇవ్వాలనుకుంటే మేము డెవలప్మెంట్కి తీసుకుంటాము. లేదా మీరు బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకుంటే బిల్డర్స్ని, ఇంజనీర్స్ని అరేంజ్ చేస్తాము. Cupboards work, ceiling work, wood work, material contract, labour contract, ఈ విధంగా అన్ని రకాల వర్క్స్ అయితే చేయిస్తాము. మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా కూడా చేయిస్తాము. ఫైనాన్స్కి సేల్ డీడ్ మీద ఫైనాన్స్ అయితే ఉంటుందండి. ఇంట్రెస్ట్ ఉంటే మీకు అవి కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. సో ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలన్నా కూడా ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుంది, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ని నోట్ చేసుకుని మా మొబైల్ వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద ఉంది. ఆ నెంబర్కి మీరు టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. సో ఓకే అండి, thank you.